ఓం గం గణపతయే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమో నమః. శ్రీ దుర్గా చండీ పరదేవతాయై నమో నమః. వీక్షిస్తున్నటువంటి దేవీ భక్తులందరికీ కూడా శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. అట్లాగే విజయదశమి, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి శుభాకాంక్షలు అందచేస్తూ మా ఆశీర్వచనం. మనకి అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా మన యొక్క భచక్రంలో అంటే అంతరిక్షంలో ద్వాదశ రాశి చక్రాలలో గ్రహాలు మారుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు అక్టోబర్ 17వ తేదీన కన్యారాశిలోంచి నీచస్థితి కలిగినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు. అక్టోబరు 3వ తేదీన బుధుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు అక్టోబర్ 9వ తేదీన నీచస్థిత రాశి అయినటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి ఆగమనం చెందుతున్నాడు. గురు మహానుభావుడు అక్టోబరు 17వ తేదీన తన యొక్క ఉచ్చక్షేత్రమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రంలో ఉండి ప్రవేశిస్తూ చాలా చాలా మంచి శుభాల్ని అందజేస్తున్నాడు. శని మహానుభావుడు అక్టోబర్ 5వ తేదీన మీనరాశిలో వక్రించి ఉండి నక్షత్ర మార్పు అంటే పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు, అంటే శుభ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి శని కూడా గురుడిచ్చే ఫలితాల్ని సంపూర్ణంగా చాలా మందికి ఇవ్వబోతున్నాడు. రాహువు కుంభరాశిలో ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి విశేష శుభ ఫలితాలని కలుగజేస్తున్నాయి, ఏ ఏ సందర్భాలలో ఇబ్బందులు కలుగజేస్తాయో మనం తెలుసుకుంటూ, ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో మనకి 2వ తేదీన, అక్టోబర్ 2వ తేదీన విజయదశమితో ప్రారంభమవుతుంది. కాబట్టి చాలా శుభ పరిణామము. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ చక్కగా ప్రసాదిస్తుంది ఆవిడ. ఎవరు ఏ విధమైనటువంటి కోరికలు కలుగుతాయో ఆ కోరికలన్నీ ఫలిస్తాయి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది.
అట్లాగే ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మాస శివరాత్రి, సంకష్టహర చతుర్థి, అక్టోబర్ 29వ తేదీన కార్తవీర్యార్జున జయంతి. ఇది చాలా చాలా విశేషత్వం అండి. కాబట్టి ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఆయన మహారాజు. అయితే ఆయనకి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చాలా విశేషమైనటువంటి మంత్రాన్ని ఆయన యొక్క కార్తవీర్యార్జున మంత్రం అని చెప్పి చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది. కొంతమంది ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నా, బంగారం దొంగిలించబడి ఉన్నా, లేకపోతే ఎవరైనా సరే మనుషులు తప్పిపోయినా, కొన్ని సంవత్సరాల వరకు తిరిగి రాకపోయినా, ఇట్లా ఏదైతే తప్పిపోయినాయో అవి మళ్ళీ తిరిగి, ఇప్పుడు సపోజ్ ఇళ్లల్లో మనకి ఏదన్నా దొరకలేదనుకోండి, టెన్షన్ పడకుండా, ఆందోళన చెందకుండా ఓం కార్తవీర్యార్జునాయ నమః అనేటటువంటి ఈ చిన్న మంత్రాన్ని, ఆయన మంత్రాన్ని కనుక తలుచుకున్నట్లయితే ఆ వెంటనే మనకి కాస్త దరిదాపుల్లో ఉన్నటువంటి వస్తువు మన కళ్ళకి ప్రత్యక్షం అవుతుంది. ఎందుకంటే ఆయన సహస్ర బాహువులు కలిగినటువంటి శరీరాన్ని పరమేశ్వరుడు వరంగా ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క కార్తవీర్యార్జున జయంతి రోజున మరి నా యొక్క చిన్న సంకల్పం అయితే కలిగింది. మా యొక్క పీఠంలో ఎవరైతే 26వ తేదీ లోపల, ఈ అక్టోబర్ 26వ తేదీ లోపల ఎవరైతే కనుక వారి మనుషులు ఎవరైనా తప్పిపోయినా, కొన్ని సంవత్సరాలయ్యి వాళ్ళ యొక్క విషయం తెలియకపోయినా, అట్లాగే వారి యొక్క వస్తువులు ఏదైనా కనపడకుండా పోయినా, అంటే బంగారం కానీ వెండి కానీ ఎవరి చేతన్నా దొంగిలింపబడి ఉన్నా, అట్లాగే ఎవరికైనా సరే మానసికంగా చిత్తచాంచల్య ప్రవృత్తి ఉన్నా, ఈ విషయాల ఎందు ముఖ్యంగా దొంగల భయం ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా వస్తువుల్ని పారవేసుకుంటున్నా, అది పర్సులు కావచ్చు, డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఈ యొక్క దోష పరిహారార్థమే కార్తవీర్యార్జున జపాన్ని ఒక 3 రోజులు చేసి, అంటే 26, 27, 28 ఈ 3 రోజులు స్వామివారి యొక్క జపాన్ని చేసి 29వ తేదీన బుధవారం అష్టమి అయింది, గోపాష్టమి, గోవులకి దానా తినిపించి వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటారు. ఆ రోజున చక్కగా మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో వారు ఎవరైతే సంకల్పించుకొని నాకు గోత్రనామాదులు ఫోన్ చేసి ఇస్తారో వారికి తగినటువంటి దక్షిణ తీసుకొని కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా ఆయన యొక్క మూలమంత్రంతో స్వామివారి హోమము చేయాలని నిశ్చయించుకొని ఉన్నాను. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసంలో 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు 12 రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు 16వ తేదీ వరకు కూడా దశమ స్థానంలో ఉండి చక్కగా చేసేటటువంటి సేవకా వృత్తిలో, వ్యాపారాలలో, ఉద్యోగాలలో చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితిని కార్యభంగాలు లేకుండా ముందుకు తీసుకెళ్లే పరిస్థితిని ఇస్తున్నాడు. చాలా ఆనందదాయకము. నెక్స్ట్ అక్టోబర్ 16 అంటే 17 తర్వాత సూర్యనారాయణ స్వామి వీరికి భాగ్యాధిపతియే లాభంలో ఉండటం ద్వారా చక్కటి తండ్రి వలన కొంత ఆనందదాయకమైనటువంటి చక్కటి సంభాషణలు జరిగే అవకాశం ఉంటుంది. చక్కగా సహాయ సహకారాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే భాగ్య ఆర్జితం, పిత్రార్జితం కలిగే అవకాశం ఉంటుంది. పితృదోషాలు ఏమైనా ఉంటే అంటే తొలగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. లాభంలో ఉన్నటువంటి రవి చక్కగా కీర్తి ప్రతిష్టల్ని, గవర్నమెంట్ యొక్క సహాయ సహకారాన్ని మీకు అందజేసే అవకాశం మెండుగా ఉంది ధనుసు రాశి వారికి. అట్లాగే ముఖ్యంగా తండ్రితో కాస్త చక్కటి మాటా మాట కలిపే అవకాశం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వీరికి. అయితే నీచ స్థితిలో ఉన్నటువంటి రవిదోష పరిహారార్థమే కాస్త నిత్యము కూడా సూర్యనారాయణ యొక్క అష్టోత్తరాన్ని కనుక రోజు కనుక మీరు కనుక చేసుకున్నట్లయితే, అంటే చదువుకున్నా చాలు, లేదా ఆదిత్య హృదయం వినండి, లేదా చదవండి. దానివల్ల ఏంటంటే ఆ నీచ స్థితిలో ఉన్నటువంటి సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహం మీకు ఏ విధంగా అయితే కలగాలో దానికి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా మరి ఆయన బలాన్ని ఒక 10 రోజులు పెంచుకోవాలి. మీరు 15 నుంచి అక్టోబర్ 27 వరకు కూడా ఆయన నీచ స్థితిని పొంది ఉంటాడు కాబట్టి అది కొంత దోషప్రదం. ఈ 10 రోజులు కూడా ధనుస్సు రాశి వారు కాస్త విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్ళటము, లేకపోతే గోధుమ రవ్వ హల్వా పంచటము ఇలాంటివి చేసుకోండి. అట్లాగే బుధగ్రహం కూడా ఇప్పటి వరకు 10వ స్థానంలో కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా, అనుకూలంగా ఉన్నప్పటికీ ఇప్పుడు 11లో రవితో కలిసి ఉండటం ఇంకా ఇంకా విశేషప్రదం. ఒక రకంగా ధనుస్సు రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైనా వ్యాపార విషయాలు కానీ, ట్రాన్స్పోర్ట్ బిజినెస్లు కానీ, లేకపోతే అగ్రికల్చర్కి సంబంధించినటువంటి విషయం కానివ్వండి, లేకపోతే ఈ రైల్వేలో కానీ పోస్ట్ ఆఫీసుల్లో కానీ చేసేటటువంటి వారు వ్యాపారంలో ఏ విధంగా గవర్నమెంట్తో ఇంటర్లింక్గా మీరు కనుక బ్రోకరిజం ఏజెన్సీస్ ఇలాంటివి ఏది చేసినప్పటికీ కూడా వీరందరికీ కూడా అఖండమైనటువంటి ధనలాభాలు కలుగుతున్నాయి, కీర్తి ప్రతిష్టలు కలుగుతున్నాయి. గవర్నమెంట్ వీరిని గుర్తిస్తుంది చక్కగా. మీరు అనుకోకుండానే ఇవన్నీ జరగడానికి అవకాశాలు రవి బుధులు అక్కడ కలిసి లాభంలో ఉండటం అత్యంత యోగదాయకం. ముహూర్తంలో రవి బుధులు కనుక లాభంలో ఉన్నట్లయితే ఎంత యోగమో ఇప్పుడు అంతకు మించి కొన్ని వందల రెట్లు వీరి యొక్క జన్మరాశికి రవి బుధులు అక్కడ కలిసి ఉండడం చాలా విశేషత్వం. ముఖ్యంగా భార్యాభర్తల్లో ఇరువురి యందు కూడా కొంత ఆ అనురాగము, సఖ్యత పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు చేసేటటువంటి బిజినెస్లో వాగ్ధాటి ఎక్కువ అవుతుంది. చక్కగా తెలివితేటలు ప్రస్ఫుటంగా బయట వ్యక్తులకి మీరు ప్రదర్శించగలుగుతారు. దాని ద్వారా చక్కటి అనుకూలతలు కలుగుతాయి. కోర్టు కేసులు ఏమన్నా ఉన్నా కూడా వ్యాపార రీత్యా కానీ, భార్యాభర్తల రీత్యా కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగంలో గవర్నమెంట్ ఉద్యోగాల రీత్యా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా అవన్నీ కూడా కోర్టు సమస్యలు ఉంటే తీరిపోయే అవకాశం ధనుసు రాశి వారికి ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే మీకు చక్కటి లాభం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులకి ఆకస్మికంగా విద్య యందు ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. వీరికంటూ ఒక మంచి గుర్తింపు లభిస్తుంది. ఇప్పుడు అక్టోబర్ 15 తర్వాత ఒక 2 నెలల కాలం డిసెంబర్ 5 వరకు కూడా. ఎందుకంటే అష్టమంలోకి ఉచ్చస్థిత గురువు రావడం చేత ఇప్పటి వరకు గురువు యొక్క దృష్టి వల్లనే ధనుసు రాశి వారికి అంత బాగుంటే అష్టమంలో రావడం ద్వారా ఆకస్మికంగా విద్యార్థులకి మంచి యోగం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అష్టమ గురువుడు పెద్దగా దోషం ఏం చేయడు. అది మిత్రరాశి, సొంత నక్షత్రంలో ఉండి ఉచ్చస్థితిని పొందడం అత్యంత యోగదాయకం. అట్లాగే ఏదైనా పెద్ద ఇల్లులు కట్టుకునే వాళ్ళకి ఆకస్మికంగా ఆలోచనలు రావటము, మంచి గృహయోగము, మంచి వాహన యోగము, పెద్ద పెద్ద వెహికల్స్ ఏదైనా కొనటం, సంతానం యొక్క విద్య యందు ఆకస్మికంగా వారికంటూ ఒక మంచి లైఫ్ని ఏర్పాటు చేయాలని చెప్పి ధనాన్ని దాచిపెట్టడము బ్యాంకుల్లో, ఇట్లా రకరకాలుగా వీరికి ఆకస్మికంగా ఇన్సూరెన్స్ పాలసీలు ఓకే రావటము, వీరికి ఏదో రకంగా ధనము రన్నింగ్ అవుతూ ఉంటుంది. ధనము చక్కగా వీరికి అకౌంట్లో పడుతూ ఉంటుంది. దాని ద్వారా వీరికి ఒక్కోసారి ఈ ధనుసు రాశి వారికి ఏం చేయాలో తెలియదు, అంతటి ధనం కూడా వచ్చే అవకాశము ఈ ధనుసు రాశి వారికి గురువు యొక్క బలం అనేది అష్టమంలో చాలా యోగిస్తుంది. ఒక రకంగా అష్టమ గురుడు మంచివాడు కాదంటారు, కానీ ఆయన చెడు అయితే చేయడు కదా, మంచే చేస్తాడు. అది కూడా ఇన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి, సొంత నక్షత్రము, మిత్రరాశి, సొంత ఆయన ఉచ్చస్థితి, ఇన్ని యోగాలు ఉన్నాయి. ఎటువంటి పాపగ్రహ వేధ ఈయనకి లేదు కాబట్టి చాలా యోగదాయకమనే చెప్పుకోవాలి. శుక్రుడు ముఖ్యంగా దశమంలో నీచ స్థితిలోకి వస్తున్నాడు కాబట్టి ఇది కాస్త వీరు కర్మానుసారైన ఏదైనా కనుక అప్పులు తీసుకున్నట్లయితే కనుక ఆ అప్పులకి సంబంధించిన విషయాలలో కొంత వీరికి చేదు అనుభవాలు కలిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ముఖ్యంగా భార్య యొక్క ఆరోగ్య విషయంలో వీరు తగ్గుతుంది అనుకున్నప్పుడు అది అంటే ఆ అనారోగ్య విషయాలలో కొంత ఏదైనా మార్పులు జరిగి హాస్పిటలైజేషన్ అవ్వటము, దాని ద్వారా కొంత ధనము అనేటటువంటిది అవతల అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి కలుగుతుంది. లేదా ఉద్యోగంలో వీరికంటూ ఒక మంచి గుర్తింపు లభించే అవకాశం కూడా ఉంటుందండి. దాని ద్వారా వీరికి ప్రమోషన్స్ లెవెల్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు 10వ స్థానంలో నీచ స్థితిని పొంది ఉన్నాడు కాబట్టి ఒక్కోసారి ఆపోజిట్ జరిగి వీరికి మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే ఆ 3వ స్థానంలో ఉన్నటువంటి రాహువు మంచి ప్రయాణాల యందు సౌఖ్యం లభిస్తుంది, పరాక్రమం పెరుగుతుంది, ఏ పని చేసినా మంచి గట్టి సంకల్పంతో చేస్తారు. చతుర్థంలో వక్రించినటువంటి శని ఉండటం చేత కాస్త అనుకోకుండా ఆకస్మికంగా విద్యార్థులకి కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. వాహనాల పరంగా కొంచెం తగు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళడం చాలా ఉత్తమమైనటువంటి విషయం. అట్లాగే భాగ్యంలో ఉన్నటువంటి కేతు వలన తండ్రితో కాస్త మానసిక విభేదాలు ఉండే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యి పిత్రార్జితం అందనటువంటి వారికి వస్తుంది అనేటటువంటి ఆలోచన నశించేసి కొంచెం నీరసంగా ఉండే పరిస్థితి కలుగుతుంది. అట్లాగే భక్తితో కనుక వీరు గణపతిని ఆరాధిస్తే ఇలాంటి సమస్యలు పోయి తండ్రితో కానీ లేకపోతే సంతానపరంగా కానివ్వండి, లేకపోతే పూజ యందు మనస్ఫూర్తిగా చేయలేకపోతున్నాం అనేటటువంటి అసంతృప్తి పోయి చక్కగా తృప్తిగా మీరు ఆనందాన్ని అనుభవించే శక్తి కేతువు గణపతి ద్వారా ఇచ్చే అవకాశం ఉంటుంది. అది ధనుస్సు రాశి వారు గణపతి ఆరాధన చేయండి, లక్ష్మీదేవి ఆరాధన చేయండి. దీని ద్వారా మీకు అంతా శుభం జరగడానికి చాలా చాలా అవకాశం ఈ నెల ఎక్కువగా ఉంది. ఓం.
ఈ చెప్పే విషయాన్ని మన ఉపోద్ఘాతం ముందు ఏదైతే చెప్పామో దాంట్లో యాడ్ చేయండి దయచేసి. అయితే ఓం శ్రీమాత్రే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపము. జన్మజాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, ఆ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలు, ఇంకా చాలా చాలా పోర్ట్ఫోలియోస్ ఉంటాయి. వాటిని బట్టి మాత్రమే దశలు, అంతర్దశలను బట్టి మనకి జీవితం నడుస్తూ ఉంటుంది. అయితే అక్కడ జరిగేటటువంటి ఆ వ్యవహారం అంతా కూడా మనకి రాసి పెట్టి ఉంటుంది, జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేది. అది మనకి గోచారంలో ఆ గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఏ రాశుల్లో ప్రయాణం చేసేటప్పుడు అవి మనకి చంద్రుడి నుంచి మానసికంగా ఎటువంటి ప్రయోజనాల్ని అప్రయోజనాలను ఇస్తాయనేటటువంటి విషయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే జాతకరీత్యా చర్చించాలి అనుకుంటే కనుక నాకు ఫోన్ చేయండి. డైరెక్ట్గా నేనే మీతో మాట్లాడతాను. నాకంటూ అసిస్టెంట్లు ఎవరూ లేరు, నేనే మీతో మాట్లాడతాను. అట్లాగే ఎవరైనా సరే ఫోన్ చేసేటప్పుడు గురువుకి సంబంధించినటువంటి దక్షిణ మస్ట్ అండ్ should అండి. ఎందుకంటే ఒక జాతక చక్ర వివరంగా చెప్పాలి, లేకపోతే మీతో చర్చించాలి అంటే మా యొక్క మేధస్సుని ఉపయోగించాలి. కాబట్టి దానికి తగ్గ దక్షిణని మీరు ఇవ్వగలిగితే దయచేసి ఫోన్ చేయండి. ఎందుకంటే గురుదక్షిణ లేకుండా అవతల వ్యక్తులు ఏది చెప్పించుకున్నా ఏది చేయించుకున్నా దానికి ఫలితం దక్కదని శాస్త్రము, గురువులు కూడా అది చెప్పారు. ఎందుకంటే నాకున్న అనుభవంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి కాబట్టి నేను డైరెక్ట్గా ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరైతే జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో వారు డైరెక్ట్గా ఒక సమయంలో మీరు ఫోన్ చేయండి, లేకపోతే ముందు మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేను రిప్లై ఇస్తాను. దానికి తగ్గట్టుగా ముందు ఆ యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఆ అపాయింట్మెంట్లో మీరు గురుదక్షిణ వేసిన తర్వాత ఈ సమయంలో మీరు చక్కగా, నేను ఒక సమయాన్ని నిర్దేశిస్తా, ఆ సమయంలో మీరు చక్కగా మాట్లాడచ్చు, మీ జాతక విశేషాలు తెలుసుకోవచ్చు. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ అవేం ఉండవు. వాళ్ళు ప్రశ్న చక్రం ద్వారా, అంటే మీరు ఏదైనా అనుకోవాలంటే ముందు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. నేను ఒక టైం అనుకుంటా, ఆ టైంలో మీరు చేసినప్పుడు నేను అందుబాటులో ఉంటే ఆ సమయంలో ఏదైతే మనకి ఆ గ్రహ చక్రం చూపిస్తూ ఉంటుందో గ్రహస్థితులు, దాని ద్వారా కూడా మనం చక్కగా చక్రంలో మీ అనుకున్న పనులు జరుగుతాయా లేదనే విషయాన్ని కూడా మనం చక్కగా చర్చించుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తారని, గమనించగలరని ఆశిస్తూ ఓం నమః శివాయ.